హాయ్ అండి, welcome to Harshinicreations. మనం ఈ వీడియోలో శారీస్కి ఫాల్ ఎలా వేసుకోవాలి, కొంగులు ఎలా కుట్టుకోవాలి జిగ్జాగ్ మిషన్తో అని నేను చెప్తానండి మీకు. చూడండి జాగ్రత్తగా. అంటే ఈజీయే కదా అనుకుంటారు, కాకపోతే చేసే పని పర్ఫెక్ట్గా చేయాలండి. అది ఎలా అనేది అంటే నేను చూపిస్తాను నేను మీకు, ఒకసారి చూడండి. ఫస్ట్ నేను మిషన్ చెప్తాను, ఒకసారి చూడండి సెట్టింగ్స్ అనేవి. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ, ఇక్కడ నేను ఇది త్రీ మీద పెట్టాను, ఇది కూడా నేను త్రీ మీద పెట్టానండి. అంటే స్టిచ్ అనేది ఎంత వెడల్పు వస్తుంది, ఎంత పొడవు వస్తుంది అనేది ఇది నేను మ్యాక్సిమం త్రీ మీదనే పెట్టేసుకున్నాను. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదండి. లేదు నాకు కొంచెం చిన్నగా కావాలి లేకపోతే కొంచెం పెద్దగా కావాలనుకుంటే ఇక్కడ లూజ్ చూపిస్తున్నాను కదా స్క్రూ, అది కొంచెం లూజ్ చేస్తే అది కదులుతూ ఉంటుంది. అక్కడ మీకు ఎక్కడ కావాలో అక్కడ మీరు ఫిక్స్ చేసేసుకోవచ్చు, అంతే అండి. త్రీ మీద పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది నాకు తెలిసి అయితే. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇలా చూస్తున్నారు కదా, రెండు పైన దారము బాబిన్లో వచ్చే దారము లాగితే ఈక్వల్గా రావాలి అండ్ ఈజీగా వచ్చేసేయాలి. మరి నార్మల్ మిషన్కి ఉన్నట్టు టైట్గా ఉండాల్సిన పని ఏం లేదండి, కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించాను కదా అలా. అండ్ ఇది ఒక సైడ్ ఇట్లా శారీతోనే డిజైన్ వచ్చేసింది, ఇంకొక సైడ్ మాత్రం మనం కొంగులు కుట్టాలి. ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే మనకి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా లేకపోతే మనకు కుట్టిన తర్వాత మనకి వంకర వచ్చేస్తుంది, మనకి స్ట్రైట్గా ఉండదు జిగ్జాగ్ అనేది. చూసారా, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి. నార్మల్గా జార్జెట్ శారీస్ అయినా లేకపోతే కాటన్ శారీస్ అయినా ఇట్లా కొంచెం మనం దాన్ని ఏమంటారు కోరాస్ కట్ చేసి ఇట్లా చింపేస్తే స్ట్రైట్గా వస్తుందండి. నేను అలానే చేస్తాను కాటన్ శారీస్కైనా జార్జెట్ శారీస్కైనా. కానీ ఇలాంటి శారీస్కి మాత్రం జాగ్రత్తగా అండి, స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే మనం కొంగు ఎలా కుట్టాలో చూద్దామండి. కొంగులు కుట్టడము, కొంగులు కుట్టే పాదం పెట్టేసుకోవాలి. రెండు పాదాలు ఉంటాయి కదండి, జిగ్జాగ్ పాదం ఒకటి ఉంటుంది, కొంగులు పెట్టే పాదం ఉంటుంది. కొంగులు కాబట్టి మనం ఇది పాదం పెట్టేద్దాము. ఫస్ట్ ఇక్కడ ఒక వన్ ఇంచు లేకుంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కిందకి పెట్టేద్దాం. స్టార్టింగ్ నుంచే పెట్టేస్తే మనకు ఆ కింద మనకి ఇది ఉంటుంది చూడండి, ప్లేట్ కింద పళ్ళలో ఇరికిపోతుందండి. అందుకని నేను ఇలా చేస్తాను. అది అందులో క్లాత్ అందులో పెట్టేస్తే సరిపోతుంది అంతే. ఇలా కొంచెం బ్యాక్ సైడ్ నుంచి కొంచెం లాగండి, లాగడం ఇన్ the sense కొంచెం పట్టుకోండి అంతే, గట్టిగా లాగాల్సిన పని కూడా లేదు.
ఇలా చూస్తున్నారు, కొంచెం ఇటు సైడ్ మనం క్లాత్ కొంచెం ఎత్తి పట్టేసుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, కింద పెట్టేసేయద్దు, మిషన్ మీద పెట్టద్దండి. ఇలా కొంచెం ఫోల్డ్ చేసి ఒక రెండు పాయింట్స్ అంత క్లాత్ ఫోల్డ్ చేసేసి ఇటు కొంచెం పైకి ఎత్తి పట్టుకుంటే అయిపోతుంది. చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అండి మిషన్ కూడా. చూస్తున్నారు కదా, వెనక జస్ట్ నేను వస్తుంటే పట్టుకున్నా అంతే, నేను లాగట్లేదు దేన్ని. లాగా లాగితే మళ్ళీ వంకర వస్తుందండి. మనం దేనికంటే నార్మల్గా లాంగ్ ఫ్రాక్స్కి లాగితే మంచిగా వస్తుంది, శారీకి స్ట్రైట్ పీసే కాబట్టి లాగాల్సిన పనే లేదు. ఇప్పుడు ఇలాగే ఉంచేసి దారం కూడా కట్ చేయకండి. ఇందాక మనం కొంచెం వదిలిపెట్టినాం కదా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత ముందు క్లాత్, ఇప్పుడు అది చేసుకుందాం, అది కొంగు కుట్టేసుకుందాం దానికి. ఇగో ఇలా పెట్టేసేయండి. పెట్టేసి మనం స్ట్రైట్ ఇందాక ఎలా అయితే కొంచెం అట్లా టూ పాయింట్స్ అంత ఫోల్డ్ చేసుకున్నామో అది పెట్టేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి పెట్టేస్తే ఏంటంటే క్లాత్ కొంచెం అందులో పడిపోతుందండి. సో మీరు ట్రై చేయండి, కాకపోతే మీ తప్పు అనుకుంటే. ఇది చూస్తారు ఎంత నీట్గా వచ్చేసిందో అంతే. ఇప్పుడు మనం ఫాల్ ఎలా వేసుకుందామో చూద్దాము. మనం ఇక్కడ కొంతమంది అదే పాదంతో కుట్టేస్తారండి జిగ్జాగ్ మన ఇది కూడా ఫాల్స్ కూడా. కాకపోతే అలా కుట్టేస్తే కింద కొంచెం మనకి ఎలా అయితే కొంగు షేప్ వచ్చిందో రౌండ్గా అలా వస్తుందండి కింద, అది లుక్ అస్సలు బాగుండదు. మనకు పాదం మార్చుకొని కుడితేనే బాగుంటుంది. ఈ పాదం తీసేసి మనం జిగ్జాగ్కి చేసుకునే పాదం పెట్టేసేయండి. అంటే ఫాల్స్ కుట్టే పాదం వేరే ఉంటుంది, కొంగు కుట్టే పాదం వేరే ఉంటుంది. ఇప్పటి వరకు మనం కొంగు కుట్టే పాదంతో కొంగులు కుట్టాము. ఇప్పుడు మనం ఫాల్ వేస్తున్నాం కాబట్టి ఈ పాదం పెట్టేసుకుంటున్నాం మనము. అదే పాదంతో కుడితే ఏంటంటే మనకు కుట్టేటప్పుడు బాగానే ఉంటుంది, కాకపోతే కింద మాత్రం మనం గుండ్రంగా తిరుగుద్ది కదండి కొంగు, సేమ్ అదే షేప్ వస్తుంది కింద కూడా. అసలు బాగోదండి చూడడానికి, అయితే మంచిగా ఫ్లాట్గా వస్తుంది స్టిచ్ అనేది. నేనైతే ఇలా చూసుకుంటాను ఎక్కడి నుంచి ఫాల్ వేయాలి అనేసి. లేదు ఇలా రాదు అంటే ఒక twelve and half thirteen inches నుంచి మీరు స్టార్ట్ చేయండి ఫాల్ వేయటం అనేది. ఇలా ఒక జానెడు దాని మీద కొంచెం ఇట్లా ఫోర్ ఫింగర్స్తో నేను చూసుకుంటాను. ఫస్ట్ అయితే ఫాల్ ఈక్వల్గా కట్ చేసుకోండి. ఫాల్ కూడా ఐరనింగ్ ఎలా చేయాలి, లేకుంటే ఐరన్ చేయాల్సిందేనా కంపల్సరీ కంపల్సరీగా తడపాలనేది నేను ఒక వీడియో చేస్తానండి, కమింగ్ వస్తుంది, అది కూడా చూడండి ఒకసారి. ఇది మనకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది కదండి, అటు సైడ్ రాంగ్ సైడ్ వైపు ఇలా క్లాత్ ఇలా కొంచెం ఒక ఒక హాఫ్ ఇంచ్ లేకపోతే ఒక పావు ఇంచు క్లాత్ ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ స్టార్టింగ్ కుట్టేసుకోవాలి. ఎందుకంటే పోగులు రాకుండా, ఫాల్ పోగులు రాకుండా కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఒక thirteen inches twelve and half inches సరిపోతుందండి ఎవరికన్నా. ఇలా పెట్టేసుకొని రివర్స్ కూడా చూసుకోవాలి మీరు శారీకి ఎటు ఉంది ఏంటి అనేది. మళ్ళీ రైట్ సైడ్ కుట్టేస్తే మళ్ళీ ఇప్పడానికి చాలా పెద్ద పని అది. అందుకని రివర్స్ కుట్టే ముందే రివర్స్ చూసుకొని జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు మాత్రం మనం ఏమంటారు క్లాత్ని కానీ ఫాల్ని కానీ శారీని కానీ లాగకండి అసలు. అలా పెట్టేసుకొని స్మూత్గా కుట్టేయండి అంతే. ఇట్లా వేరు వేరు ఇట్లా పట్టుకోకండి, అదే చెప్తున్నాను నేను ఇక్కడ. శారీ ఒక చేత్తో లేకపోతే ఫాల్ ఒక చేత్తో పట్టుకోకండి అలాగా. అలా పట్టుకుంటే ఏదో ఒకటి మనం కుట్టే ధ్యాసలో లా ఇట్లా లాగుతాం మనమే, అంటే కావాలని లాగము, ఇక అట్లా అయిపోతుంది అది. అట్లా రావద్దు అనుకుంటే మాత్రం శారీ అండ్ ఫాల్ ఒకే దగ్గర పెట్టేసి ఒక పైన ఒక హ్యాండ్ పెట్టేసేయండి, జరగకుండా ఇలా కుట్టేసుకోవడమే అంతే. పది నిమిషాల్లో అయిపోతుందండి, ఈజీనే కదా ఇది. మనకు కుట్టడం వచ్చినప్పుడు ఏదన్నా ఈజీనే అయిపోతుంది పని. ఇంకొకటి దారం కూడా కరెక్ట్ పెట్టుకోండి మీరు. దారం గురించి నేను పదే పదే చెప్తున్నా అనుకోకండి, ఇంతకుముందు వీడియోలో కూడా నేను దారం గురించి చెప్పినాను లేస్ వేసినప్పుడు. ఇంపార్టెంట్ అండి అది కూడా. కొన్ని కొన్ని చిన్న చిన్నవి మనం ఇస్తేనే ఫినిషింగ్ అనేది మనకి బాగుంటుంది. ఫినిషింగ్లో మెయిన్ కూడా ఒక మనకి థ్రెడ్డే అండి. థ్రెడ్ కలర్ ఎగ్జాక్ట్గా ఉంటేనే మనకు చూడ్డానికి కూడా బాగుంటుంది. బ్లౌజ్ అయినా శారీ అయినా ఫాల్ వేయడమైనా లేస్ వేయడమైనా ఏదైనా సరే మనకు థ్రెడ్ అనేది బాగుంటేనే లుక్ అనేది బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది చూడ్డానికి. ఫస్ట్ ఇంప్రెషన్ మనకి థ్రెడ్సే అంటే బ్లౌజ్ చూడగానే మనం వెంటనే ఫిట్టింగ్ చూడం కదా, ఫస్ట్ మనకు పైన థ్రెడ్స్ చూస్తాం మనం. ఓకే చూడండి ఒక్కసారి చూసుకోండి అది కూడా. ఇలా అండి, ఇలా మొత్తం పూర్తిగా కుట్టేసుకోవాలి. చివరికి వచ్చినప్పుడు మనం స్టార్టింగ్లో ఎలా అయితే కొంచెం ఫోల్డ్ చేసి కుట్టామో ఒక పావు ఇంచు లేకపోతే ఒక హాఫ్ ఇంచ్ అంతా, చివరికి కూడా అలానే కుట్టేసుకోవాలి. అదే కొంచెం బిగినర్స్ అయితే లేకపోతే ఈ శారీ కొంచెం స్టిఫ్గానే ఉందండి, మరీ అంత ఏం జారట్లేదు, మెత్త క్లాత్ ఏం కాదు. అదే మెత్త క్లాత్ అయితే ఒక సైడ్ కుట్టేసుకొని మీరు మధ్యలో పిన్స్ పెట్టేసుకోండి. గుండు పిన్లు ఉంటాయి కదా మామూలుగా మనకి, లేకపోతే శారీ కోసం మన మిషన్ కోసం కూడా ఉంటాయి కదా, అవి పెట్టేసుకోండి. చూసారు ఇక్కడ ఒక నేను పావించంత ఫోల్డ్ చేసి కుట్టినాను.
ఇప్పుడు పక్కన స్టిచ్ చేద్దాము, చూద్దాం అది కూడా. ఇలా ఇలా ఇప్పుడు అనుకునేటప్పుడు ఇక్కడ ఒక మనం పిన్ను పెట్టేసుకోండి. మెత్తటి శారీ అయినా లేకపోతే బిగినర్స్ అయితే మాత్రం పిన్స్ పెట్టేసుకోండి. లేదంటే అలా అలానే రాకపోయినా కుట్టారు అనుకోండి, ముడత వచ్చేస్తుంది కింద ఫాల్ అంతా, లుక్ అసలు బాగోదండి. ఫస్ట్ ఇక్కడ ఒక సైడ్ కుట్టేసుకొని నీడిల్ అందులో దింపి, నీడిల్ అక్కడ దింపేసి ఇటు ఇటు సైడ్ తిప్పేసేయండి శారీని. చూసారా, ఇలా ఇలా ఇక్కడ చూడండి, ఒక హ్యాండ్ శారీ మీద పెట్టండి, ఒక హ్యాండ్ ఫాల్ మీద పెట్టండి, ఈక్వల్గా వచ్చేస్తుంది. లేదు అంటే మనకి ఫాల్ ఇక్కడ ఉంటుంది, శారీ కొంచెం ముందుకో వెనక్కో పోతుంది అండి. అలా పోయినప్పుడు కుట్టినప్పుడు బాగానే ఉంటుంది, కానీ మనం మొత్తం చూసినప్పుడు ముడత వస్తుంది అక్కడ. ఎక్కడైతే మనకు శారీ ఫాల్కి ఎగ్జాక్ట్గా ఉంటేనే మనకు ఫాల్ అనేది బాగుంటుంది, లేదు అంటే ముందు వెనక అవుతుందండి, ముడత వస్తుంది అక్కడ, చూడడానికి బాగుండదు. కట్టుకున్నప్పుడు కూడా కింద గలీజు కనిపిస్తుంది. ఇలా ఒక ఒక హ్యాండ్ ఫాల్ మీద, ఒక హ్యాండ్ శారీ మీద, రెండు సేమ్ వేలో పోతే ఇలా ముడత అనేది రాదండి. ఒకసారి చూడండి, లాస్ట్ కూడా చూపిస్తా ఎలా ఉంది ఏంటి అని. శారీ కుట్టిన తర్వాత ఫాల్ నీట్గా వచ్చిందా లేదా అనేది మీరే చూస్తారు. ఇలా అంతే. ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్, యూజ్ అవుతుంది అనుకుంటే. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి నాకు కూడా. ఇంతే. ఇలా టూ హ్యాండ్స్ యూజ్ చేసుకుందామండి, ఒక హ్యాండ్ ఫాల్ మీద, ఒక హ్యాండ్ శారీ మీద, సింపుల్. అంతే అండి, ఆల్మోస్ట్ అయిపోయింది మన ఫాల్ కూడా. అంతే, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా మనం నీట్గా కుట్టేసుకోవాలి. ఇంత చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం సేమ్ ఇందాకట్లాగానే కార్నర్లో నీడిల్ దింపేసి ఇటు కుట్టేసుకోవడమే అంతే. లాగకండి, దేన్ని లాగద్దు, ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను మీకు. చూసారా ఎంత నీట్గా ఉందో చూపిస్తున్నాను నేను ఇక్కడ. ముడతలు రాకుండా ఉంటుంది ఇట్లా కుడితే. చూసారా, ఒక్క ముడత కూడా లేదు కదా మనకి. Okay friends, thanks for watching. Video నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి యూజ్ అవుతుంది అనుకుంటే ఎవరికైనా. ఇలాంటి వీడియోస్ కోసం subscribe to our channel.